గత ప్రభుత్వం చేసిన అకృత్య అకృత్యాలని, దుర్మార్గాలని ఎండగడుతూ నాయకులు నాయకులని చైతన్యపరుస్తూ ప్రజలకు ఏ విధంగా చొచ్చుకుపోవాలనే విధాన్ని విధా విధానాన్ని నాయకులకు వివరిస్తూ మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మనం ఇచ్చిన హామీలను ఆరు గ్యారంటీలు ఐదుని ఐదు గ్యారంటీలను విజయవంతంగా పూర్తి చేసుకున్న విధానాన్ని, గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నమైపోయి రాష్ట్ర అధోగతి పాలైనప్పుడు కూడా రాష్ట్రంలోకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంలోనే నాలుగు నెలల కాలంలోనే ఐదు గ్యారంటీలు అమలు చేసి మిగతా గ్యారంటీలు అమలు చేయడానికి అందరి దగ్గర నుంచి కూడా, ప్రజల దగ్గర నుంచి కూడా అన్ని అర్జీలు స్వీకరించడం జరిగింది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా మన అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ఓ పక్క బిఎల్ఆర్ గారు ఎమ్మెల్యేగా, ఓ పక్క రఘువీర్ రెడ్డి గారు ఎంపీగా నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతారని.
నల్గొండ పార్లమెంటుకి ఇన్ఛార్జిగా రైతు కిసాన్ సెల్ నుంచి ఇన్ఛార్జిగా విచ్చేసిన దానియేల్ గారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం, రైతులకి ఎల్లవేళ ఎన్నంటూ ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కనుక రైతులే కీలకం అనే ఉద్దేశంతో రైతుల రైతు అనుబంధ సంఘాల కాడికి కూడా దానియేల్ గారు, కిసాన్ సెల్ అధ్యక్షుడు ముదిరెడ్డి నర్సిరెడ్డి గారు కూడా విలేజ్లలోకి, మండలాలకి, గ్రామాలకి వెళ్ళి రైతులని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన విధానాలని రేపు రానున్న కాలంలో ఆగస్టు నెలలో ఆగస్టు పదిహేనో తారీఖు వరకల్లా రెండు లక్షల రుణమాఫీని కూడా ప్రభుత్వం డిక్లేర్ చేసిందన్న విషయాన్ని రైతులకి తీసుకుపోయాలనే ఉద్దేశంతో రేపు భారత ప్రధానిగా రాహుల్ గాంధీ అయితే రైతులకు జరగాల్సిన లాభాలను కూడా తెలియపరచడానికి దానియేల్ గారి అలా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా తిరగడానికి వాళ్ళు నడుబిగించి తిరుగుతూ ఉన్నారు. గత పది రోజుల నుంచి కూడా గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి హయాంలో కానీ అంతకుముందున్న వారి హయాంలో కానీ ఉచిత కరెంటుని కూడా ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని రైతులు గుర్తుంచుకునే విధంగా మా యొక్క విధానాన్ని తెలియపరుస్తా ఉన్నాం. రైతులకి ఇప్పటి వరకు కూడా అన్ని సబ్సిడీలని ప్రకటించి వారి పనిముట్లకు కూడా, రైతు పనిముట్లకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో సబ్సిడీ ఇచ్చిన విధానం అందరికీ తెలుసు కనుక మరొకసారి యాడ్ చేసి వారికి తెలియపరుస్తూ, కేసీఆర్ వచ్చి రైతు బంధు అని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పుకుంటూ రైతులకి ఎక్కడ కూడా సబ్సిడీ లేకుండా వారికి ఏ పట్టి పనిముట్లు కూడా ఇప్పేయకుండా కూడా ఇబ్బంది పెట్టాడనే ఉద్దేశాన్ని కూడా మన దానియేల్ గారు రైతులకు తెలియపరుస్తున్నారు. ఇదే విధంగా వారు చేసే కార్యక్రమంతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీ అందరూ కూడా కాంగ్రెస్కి ఓటేపించడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, ఇది అంతా ఈ విధానాలను అందరూ చూసి రైతులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణ రాజీవ్ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు డానియల్ గారికి, అదేవిధంగా పిసిసి, ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక చట్టాలని ఖచ్చితంగా నిలదీసి పంజాబ్లో వాళ్ళు మొదలుపెట్టి ఢిల్లీలో వాళ్ళు చేసినటువంటి రైతులకు వాళ్ళు చేసిన నిరసనలకు మరి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన విషయం మీ అందరికీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మొన్న ప్రకటించినట్లు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి గ్యారంటీలలో రైతులకు ఏదైతే రానున్న పంట పొలాలలో కానివ్వండి, అదేవిధంగా పంట గిట్టుబాటు ధరలు కూడా ఖచ్చితంగా వాళ్ళకు న్యాయమైనటువంటి జీడిపి పెంచే విధంగా వాళ్ళకి ఎంఎస్పి విధానాన్ని వచ్చే విధంగా రాహుల్ గాంధీ గారు న్యాయ పాంచ్ న్యాయాలలో ఒకటి రైతులకు ఇచ్చారంటేనే మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా రైతుల కోసం ఆలోచిస్తుందో ఇక్కడ ఉన్న ప్రజలందరూ దీన్ని గుర్తుంచుకోవాలని చెప్పి, గమనించాలని చెప్పి ఓటర్ మహాశయులకు, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఒకసారి మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇప్పుడు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు అతి తక్కువ కాలంలో వచ్చినటువంటి మరొక ఐదు రెండు మూడు రోజులలో ఎంపీ ఎలక్షన్ కూడా రాబోతుంది. దీన్ని కూడా మీరందరూ ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మీరు మాకు ఎట్లయితే బలంగా ఇచ్చారో ఇంకో చేతి బలం కూడా మీరు ఎంపీ ఎలక్షన్స్లో ఇచ్చి రేపు మన కాంగ్రెస్ పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కుందూరు రఘువీర్ రెడ్డి గారికి మరి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, ఎవరైతే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినారో డానియల్ అన్న గారు, వారు నల్గొండ జిల్లాలో మరి ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి మరి వారికి కా వారికి ఏ విధంగా అయితే మీకు కావాల్సిన పేచీలు, మీకు రైతులకు కావాల్సిన అవసరాలు కూడా మరి వారికి వివరిస్తే ఖచ్చితంగా వారు ముఖ్యమంత్రి గారితో చర్చించి రేపు రానున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇంకా మంచి మంచి రోజుల్లో మీ అందరికీ కావాల్సిన పనులు జరుపుకోవచ్చు అని చెప్పి కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నమస్కారాలు.
పార్టీ వాళ్ళు ఆటలు తుటలు పలుకుతున్నారు. వారికి సరైన రీతిలో ప్రజలకు తగిన బుద్ధి చెప్పి గుణపాఠం చెప్పినా కూడా ఇంకా సిగ్గురాక దద్దమ్మేషాలు సన్నాసేషాలు ఇస్తున్నారు. ప్రజలు రైతులు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తేనే మరి నిన్న మొన్న కూడా మళ్ళా మిగిలిపోయే మిగిలి మిగిలిన ఉన్న రైతులకు కూడా అకౌంట్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా వేసిర్రు. మరి ఆగస్టు పదిహేను లోపు కూడా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తుంటారు. మరి దీనికి కాంగ్రెస్ పార్టీకి రానున్న రోజుల్లో నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థి రఘువీరెడ్డిని మిర్యాలగూడ నియోజకవర్గం బత్తుల లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో భారీ మెజార్టీ చూపించేందుకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు అన్ని కూడా అందరూ ప్రజలు నాయకులు కార్యకర్తలు కూడా అంతా సిద్ధంగా ఉన్నాం. మిర్యాలగూడ నియోజకవర్గంలో భారీ మెజార్టీ చూపిస్తామని కోరుచున్నాం.
కేసీఆర్ గారు నిన్న మీటింగులలో, రోడ్ షోలలో అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. రైతు భరోసా ఇవ్వట్లేదు, ఆరు గ్యారంటీలు అమలు చేయట్లేదని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పారు. గత వారం రోజులుగా రైతు భరోసాని అకౌంట్లో వేసేందుకు సిద్ధంగా ఉంటే మీరు ఎట్లా వేస్తారని చెప్పేసి ఇదే కేసీఆర్ గారు కంప్లైంట్ చేస్తే ఈసీ అనుమతి కోరి నిన్నటి నుంచి రైతు భరోసా జమ అయింది. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేసిర్రు. నెక్స్ట్ ఇరవై ఐదు వందల రూపాయలది రేపు ఎలక్షన్స్ కాగానే అవి కూడా అమలు చేస్తారు. ఇదే కేసీ కేటీఆర్ గారు మరి రేవంత్ రెడ్డి గారు సవాల్ ఇసిరిర్రు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తే నువ్వు చీర కట్టుకొని బస్ ఎక్కుతావా అని. మనకు నిజంగా సిగ్గు శరం ఉంటే అమలు చేస్తున్నందుకు ప్రశంసించేది పోయి ఇంకా వాళ్ళని విమర్శిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను లోపు పదిహేనో తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ ప్రకటిస్తా అని చెప్పేసి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కోరిరు, చెప్పారు. అదేవిధంగా పదేళ్ళు అధికారంలో ఉన్న కేసీఆర్ పంట నష్ట పరిహారం ఇవ్వలేదు. కనీసం పంటలు నష్టపోతే వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు ఒక్కరు కూడా పరిశీలించిన పాపాన పోలేదు. ఈరోజు పంటల నష్ట పరిహారానికి ఆ రోజు మా మా కిసాన్ ఉపాధ్యక్షులు కోదండ రెడ్డి గారు, రాష్ట్ర అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు తిరిగి ఎక్కడ పంట నష్టపోయినాయని మంత్రులు ఎమ్మెల్యేలతో కలిసి అక్కడ పరిశీలించి ఈరోజు ఈరోజు అకౌంట్లోకి పడ్డాయి. ఎకరానికి పదివేల రూపాయలు పంట నష్టపరిహారం అకౌంట్లోకి పడ్డాయి. రైతులకు ఇంత మేలు చేసి ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే ఏనాడు కూడా ఈ కేసీఆర్ పట్టించుకోలేదు. అదేవిధంగా పంటల బీమా రక్షణకు ప్రత్యేకంగా చట్టం తీసుకొచ్చింది మన కాంగ్రెస్ పార్టీనే ఈరోజు. అదేవిధంగా పురుగు మందులు ఎవరైనా నకిలీ ఇస్తే వాళ్ళని యాక్షన్ తీసుకో అని చెప్పేసి కేసులు పెట్టమని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకంగా చట్టం తీసుకొని వచ్చింది. అదేవిధంగా ఈరోజు సబ్సిడీ యంత్రాలు ఇంతవరకు ఈ పది సంవత్సరాలలో ఎక్కడ కానలేదు. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే సబ్సిడీ యంత్రాలు ఇచ్చింది తప్ప ఈ కేసీఆర్ ప్రభుత్వం సబ్సిడీ యంత్రాలు ఇవ్వలేదు. ఈరోజు సబ్సిడీ యంత్రాల కొరకు కూడా ఈరోజు నిధులు విడుదల చేసిన ఘనత మన ఒక కాంగ్రెస్ పార్టీకే దక్కుద్ది. అదేవిధంగా ఈరోజు ప్రతి పేదవారు కూడా ఇల్లు కట్టుకుంటేందుకు ఐదు లక్షల రూపాయల్ని ఈరోజు ఇస్తేందుకు ఈరోజు ప్రభుత్వం ప్రకటించింది. ఇది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. అదేవిధంగా పంచ న్యాయ సూత్రాలను అమలు పరిచేందుకు రాహుల్ గాంధీ గారు మహిళలకు ప్రత్యేకంగా ప్రతి ప్రతి మహిళకు కూడా లక్ష రూపాయలు ఇస్తారు ప్రతి సంవత్సరం అని చెప్పేసి ప్రకటించారు. ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది. ఈరోజు అన్ని కులాలు, భిన్న మతాలు, భిన్న కులాలు అందరూ కలిసి ఉండాలంటే ఒక లౌకికవాద పార్టీ కాంగ్రెస్ పార్టీనే. ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఈరోజు మతతత్వాన్ని తీసుకొచ్చి మత విద్వేషాలను రెచ్చగొట్టాలని చెప్పేసి ఈ మోడీ గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మా మియా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు, నల్గొండ జిల్లా ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రఘువీర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మొన్న ఎలక్షన్లో బిఎల్ఆర్ అన్న గారికి ఎంత మెజార్టీ ఇచ్చిర్రో అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇప్పుడు రఘువీర్ అన్నకు కూడా చేయాలని చెప్పేసి ఈ యొక్క నియోజకవర్గ ప్రజల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
వాస్తవికంగా కేసీఆర్ గారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడమే సిగ్గుచేటు. వెళ్ళి రకరకాలుగా మాట్లాడి ఇప్పు చూస్తే పుస్తకం ఇప్పు చూస్తే ఏమి లేదు, అప్పులు తప్ప ఏమి లేదు. ఈ అప్పులు దాదాపు నెలకు అరవై ఆరు వేల కోట్ల రూపాయలు మరి అప్పులే కట్టాలి. మరి వాడు సంపాదించింది ఏదో, అది లేదు ఇది లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన దానికంటే అతను ప్రకటించిందే ఎక్కువ ఉంది, నేను ఇస్తా అని. వీళ్ళు ఎట్టిస్తారనేది మరి హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్ మాట్లాడటం ఎంతవరకు సిగ్గుచేటు. వాళ్ళు ప్రకటి పోనీ కాంగ్రెస్ పార్టీ కంటే తక్కువ ప్రకటిస్తే అనాలి, కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ ప్రకటించి కూడా వాళ్ళ నమ్మకం ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే వారు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇది సిగ్గుచేటైన విషయం. కానీ వాస్తవికంగా ఎన్నో ఇబ్బందులు పడి రైతు బంధు మరి రాత్రినే ఈ రోజు వరకు వేయటం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా మరి రెండు లక్షల రుణమాఫీ చేసేటందుకు సిద్ధంగా ఉంది పార్టీ. ఎన్నో రకాలుగా ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఏంది, ఎట్లా ఆదాయ వనరులు మరి సమకూర్చుకొని ప్రజలకు సహాయపడుతుంది కాంగ్రెస్ పార్టీ. చేసిందే కాంగ్రెస్ పార్టీ, బళ్ళు కట్టింది కాంగ్రెస్ పార్టీ, గుళ్ళు కట్టింది కాంగ్రెస్ పార్టీ, రోడ్లు వేసింది కాంగ్రెస్ పార్టీ, ఇండ్లు కట్టింది కాంగ్రెస్ పార్టీ, పేద ప్రజలకు అన్ని రకాలుగా సాయం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ బీజేపీ వచ్చి, ఈ టీఆర్ఎస్ వచ్చి ఏ ఒక్క పని చేసి ఏడ కొత్త రోడ్డు వేసినావు, ఏడ రైలు కొత్త వేసినావు, ఏడ విమానాశ్రయాలు కట్టినావు, ఎక్కడ నువ్వు ప్రాజెక్టులు కట్టావు, ఏది కట్టకుండా నేను అది చేస్తా ఇది చేస్తా అని వారు ఎన్నో రకాలుగా దోసుకొని తిన్నారు కాంగ్రెస్ పార్టీ. ఏ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికైనా మరి ఫామ్ హౌస్లు ఉన్నాయా? ఓ వంద కోట్లు సంపాదించిన దాఖలాలు ఉన్నాయా? తిక్కముడు ఆడుకులు ఇష్టానుసారంగా మాట్లాడి ఇప్పటికైనా గుర్తుంచుకొని మరి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ బ్రహ్మరథం బట్టి అత్యధిక మెజార్టీతోటి రఘువీరాన్ని గెలిపించాలని మనసారా వాచ కోరుకుంటున్నాం.
Right sir.
ఈరోజు మిర్యాలగూడ రాజీవ్ భవన్లో పెద్దలందరూ కూడా ఈరోజు ఈ సమావేశానికి, సమీక్షా సమావేశానికి విచ్చేశారు. అదేవిధంగా చాలామంది మున్సిపల్ కౌన్సిలర్లు, తర్వాత లోకల్ పెద్ద లీడర్లు, అదేవిధంగా మా పెద్దన్న మన కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు ప్లస్ ఇక్కడ కౌన్సిలర్ గారు నరసన్న గారు నాకు ఎప్పటి నుంచో కూడా చాలా మిత్రుడు. వారి కృషితోటి వాళ్ళ ఈ కార్యక్రమం అంతా నేను చేయటం జరుగుతుంది. మీ అందరితోటి ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా ఇవాళ మనం ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, నల్లగొండ పార్లమెంట్ అనేది ఒక ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రతిష్టాత్మకమైన గడ్డిది. దాంట్లో ఈరోజు జానారెడ్డి గారి కొడుకు రఘువీరా రెడ్డి గారు పోటీ చేస్తున్నారని మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు మనకు గర్వంగా ఎంపీ అని చెప్పుకోవడానికి మాత్రం అవకా అభ్యంతరం లేదు, ఎందుకంటే గెలిచారు వారు. ఇప్పుడు నల్లగొండ కానీ ఖమ్మం కానీ ఈ రెండు సీట్లు అనౌన్స్మెంట్ చేసిన చేసినట్టున్నాయి పరిస్థితులు మొత్తం కూడా రాష్ట్రంలో ఉన్న పదిహేడు సీట్లలో. ఈ రెండు కూడా చాలా ముఖ్యంగా గెలిచి అనేది భావంతో ఎంపీగా ప్రకటించే పరిస్థితి ఈరోజు మనం కేడర్ అంతా కూడా తయారైంది. మరి కార్యకర్తలు కూడా అలాగే ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో కేసీఆర్ గవర్నమెంట్ పది సంవత్సరాల ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నిజంగా వారు పది సంవత్సరాలలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తారని చాలాసార్లు హామీ ఇచ్చి మొన్న ఎలక్షన్ వరకు కూడా లక్ష రూపాయలు కాకుండా యాభై వేల నుంచి పాతిక వేల నుంచి డెబ్బై వేల నుంచి వేశారు తప్ప లక్ష రూపాయలు చాలా మందికి చేయలేదు. అది వడ్డీలకే సరిపోయినాయి ఆ డబ్బులు. లక్ష రూపాయలు చాలా మంది మిగిలిపోయారు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఏకదాటికి ఒకటే చెప్పాడు, మేము ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, మీరు తీసుకోండి, చేసే బాధ్యత మాదని మాట ఇచ్చారు. రేపు ఆగస్టులో ఖచ్చితంగా చేసి పెడుతున్నారు. ఆ రోజు రాజశేఖర్ గారు ఏ విధంగా అయితే మాట ఇచ్చే లక్ష రూపాయలు రుణమాఫీ చేసి ఇంటికి ఒక లెటర్ పంపించారు, నేను మీకు లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా రుణమాఫీ చేశాము, మళ్ళీ బ్యాంకుకి వెళ్ళండి, మీరు అప్పు తీసుకోండి. అదే విధంగా ఒక లెటర్ పంపిస్తే అదే విధంగా బ్యాంకులో పోతే ఆ రోజు రుణం దొరికింది. రేపు ఆగస్టులో కూడా రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఇంటికి లెటర్ పంపించి మళ్ళీ మీరు తీసుకోండి అనే భావంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేస్తుంది. మనకు ఎలాంటి దాని మీద అభ్యంతరం లేదు. అదేవిధంగా మన కేసీఆర్ గవర్నమెంట్ ఆ రోజు సోనియా గాంధీ దగ్గర పోయి పాదాభివందనం చేసి తెలంగాణ తీసుకొచ్చిన గొప్పలు చెప్పారు కదా, త్వరలో మనందరం చూడబోతున్నాం. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ అయ్యాక ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్, ఈ కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ కలపడానికి సిద్ధంగా అవటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మోడీ తప్ప ఈ ప్రపంచంలో ఎవరు లీడర్ లేరు, మోడీ తప్ప ఈ దేశానికి ఆదుకునే వ్యక్తి ఎవరు లేరు అనే భావంతో మాట్లాడుతున్నారు. అసలు ఈ దేశానికి ఏం చేశారు వాళ్ళు? ఈ దేశంలో వచ్చాక మనం ఇప్పుడు తాగిన మజ్జిగ ప్యాకెట్ కానించి పాల ప్యాకెట్ కానించి ఈ దేశంలో జరుగుతున్న ప్రతి గుండు పేద మీద జిఎస్టీ అనేది ఒక పెద్ద భూతం తీసుకొచ్చి లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ రా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ దేశంలో ఎక్కడైనా ప్రాజెక్ట్ కట్టారా? ఈ దేశంలో ఎక్కడైనా పెద్ద పారిశ్రామిక వ్యవస్థ తీసుకొచ్చారా? అరే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఈ రోజు నడుస్తున్నాయి. నాగార్జున సాగర్ ఎవరు కట్టారు? కృష్ణానది ఎవరు కట్టారు? గోదావరి ఎవరు కట్టారు? ఈ రైల్వే ప్రాజెక్ట్ ఎవరు కట్టారు? ఈ ఐఐటీలు ఎవరు తీసుకొచ్చారు? ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు? కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఈ రోజు నువ్వు ఎక్కడ తీసుకొచ్చి ఎక్కడ తీసుకొస్తే ఇన్ని లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ వస్తుంది, ఇన్ని లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సంపాదన వస్తుంది. ఎక్కడ దేశంలో చేసావంటే ఏమి లేదు. ఇవాళ ఎలక్షన్లలో భారతదేశం మొత్తం కూడా తిరుగుతుంటే ఏం చెప్తున్నాడంటే, ఎక్కడా సరే మేము దేశంలో ప్రాజెక్టు కట్టాము, రైతులకు లక్ష ఎకరాలు నీళ్ళు వస్తుంది, లేకపోతే ఇంకో రాష్ట్రంలో పదివేల ఎకరాలు నీళ్ళు వస్తుంది, ఇంకో ఇంకో రాష్ట్రం వస్తుందని చెప్పడంలా. రామ మందిరంలో రాముడి విగ్రహం పెట్టాము, బాలరాముడి విగ్రహం పెట్టాము, కాంగ్రెస్ వాళ్ళు పిలిస్తే రాలేదు, దాన్ని వ్యతిరేకించారు, మీరందరూ దీన్ని గమనించండి అని మాట్లాడుతున్నారు. ఇదే నా వాళ్ళు చేసే అభివృద్ధి. దేశంలో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య లౌకిక దేశం. ఇది అందరూ ఉంటేనే ఈ దేశంలో ప్రజాస్వామ్యం నడుస్తుంది. ఇలాంటి దేశంలో మత విద్యాలను రెచ్చగొట్టి దేవుడి పేరు చెప్పి ఓట్లకు పోతారంటే సిగ్గుచేటుగా ఇవాళ నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ కానీ బీజేపీ అంటే సిగ్గుండాలి, కొద్దిగా కొద్దిగా సిగ్గుండాలి వాళ్ళకి. సిగ్గు లేకుండా అభివృద్ధి మీద కాన్సెప్ట్ మీద పోకుండా ఒక్క మత పిచ్చితోటి బాలరాముడి గారి పేరు చెప్పుకొని దుర్మార్గమైన ఆలోచనతోటి పోతున్నారంటే ఇది న్యాయమైన పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. మనందరం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా దయచేసి అర్థం చేసుకొని మనందరం కూడా కాస్త కూర్చొని మంచి లీడర్లో మనం మాట్లాడే శక్తి ఉంది, ఎక్కడ పోయినా కూడా మనం చేస్తున్నాం కాబట్టి మనం చర్చ వచ్చింది కాడ షాపుల కాడ రావచ్చు, వ్యవసాయం చేసే కాడ రావచ్చు, కుటుంబం కాడ రావచ్చు, ఎక్కడ వచ్చినా కూడా దీన్ని నిర్మోహమాటంగా మనందరం కూడా వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా మనం దీన్ని తిప్పికొట్టాలా. ఎందుకంటే కింద క్యాడర్ నుంచి మనం మాట్లాడితే మన గవర్నమెంట్కి పట్టుంటుంది. మనందరం కూడా గట్టిగా దీన్ని ప్రయత్నం చేస్తేనే ఇవాళ మన ప్రభుత్వానికి మనుగడ లేకుండా మన ఎమ్మెల్యే గారు చాలా బిఎల్ గారు నేను మొన్న సీట్లు ఇచ్చినప్పుడు చూసాము, వైరా miryalguda రెండు కూడా సిపిఎంకి ఇస్తారని ఆ రోజు చాలా రేపు నాలుగు మూడు రోజులు సీట్లు ఇస్తారన్న కూడా పెద్ద ఉత్కంఠగా మనకు జరిగినాయి మొన్న అసెంబ్లీ ఎన్నికలలో. కానీ ఆ రోజు మేము టీవీలలో పేపర్లో చూస్తే మీరు ఒక్క ఇండిపెండెంట్గా ర్యాలీ తీస్తే అవతల కనీసం డిపాజిట్ కూడా దక్కని పరిస్థితుల్లో ఆ రోజు చూసాం మనందరం కూడా. అదేవిధంగా మా వైరాలు కూడా అదే జరిగింది.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే అన్నదాతగా.